ఆధ్యాత్మిక జీవితంలో నేను అలా చేయాలి, ఇలా చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అనుకుని కొన్ని బెడిసి కొట్టేపాటికి ఇక దేవుని సన్నిధిలో ఆ పనులు చేయటం మాని రక్షణ పొందిన కొత్తలో ఉన్న ఆవేశము ఇప్పుడు ఏమైపోయింది? నీకొచ్చిన శ్రమల వల్ల, కష్టాల వల్ల, బాధల వల్ల, ఇరుకుల వల్ల, ఇబ్బందుల వల్ల నా వల్ల కాదులేండి. దేవుడు నీ బ్రతుకులో తెచ్చే ప్రతి సమస్య నిన్ను తరిపీదు చేయడానికి దేవుని పని కొరకు. నీ బాధలు, కష్టాలు, శ్రమల్లోనే అలాగే ఉండిపోమాకు, నువ్వు అవతలకి నడు. అప్పుడు దేవుని పర్వతం నీకు ప్రత్యక్షమవుతుంది, దేవుడు నీకు ప్రత్యక్షమవుతాడు. అక్కడ చెప్తాడు నువ్వేమేం చేయాలో, ఎవరెవరికి ప్రార్థన చేయాలో, ఎవరెవరి కొరకు ప్రయాసపడాలో, దేవుని కొరకు నువ్వు ఎలా నిలబడాలో. నీ సమస్యను అధిగమించి ఇంకేమైనా ఉందని నువ్వు అవతలకి వెళ్తానికి చూస్తే నీలాంటోడు కోసం యేసే చూస్తున్నాడు. లోను, కష్టములోను, బాధల్లోను దేవుడు నీతో ఉంటాడు. కానీ అసలైన ప్రత్యక్షత ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే నువ్వు వాటిని అధిగమించినప్పుడే ప్రత్యక్షత స్టార్ట్ అవుతుంది. అనేక మంది బాధ నివారణ చేయడానికి, విడిపించడానికి, వారిని దేవుడు సిద్ధపరిచిన స్థలానికి నడిపించడానికి నువ్వు కావాలి.